Hi friends, welcome to my channel. గగన్ భూమి ఇద్దరు కార్లో వెళ్తూ ఉంటారు. డ్రైవింగ్ చేస్తున్న గగన్ అనుకోకుండా స్కర్ట్లో ఉన్న భూమి మోకాళ్ళ వైపు చూస్తాడు. అవి తెల్లగా పాల నురగల్లా ఉండేసరికి చూపు తిప్పుకోలేక మైమర్చిపోయి వాటినే చూస్తూ సైట్ కొడుతూ ఉంటాడు గగన్. మళ్ళీ తనని తాను కంట్రోల్ చేసుకొని చా అని అనుకొని మళ్ళీ ఊరుకోలేక మెల్లిగా భూమి కాళ్ళ వైపు చూస్తూ సైట్ కొడుతూ ఉంటాడు గగన్. ఇక ఒక్క నిమిషం తర్వాత గగన్ ఏదో చూస్తున్నాడని భూమి గ్రహించి గగన్ చూపులు ఎక్కడున్నాయా అని చూసేసరికి తన కాళ్ళని చూస్తున్నాడని కోపంగా భూమి చూస్తుంది. భూమి చూడడంతో గగన్ తన చూపుని తిప్పుకుంటాడు. ఇక తన చేతులని మోకాళ్ళపై పెట్టి కవర్ చేసే ప్రయత్నం చేస్తుంది భూమి. ఇక భూమి కోపంగా మీరు అలా చూడకూడదు, మీరు చూస్తున్నారు అని భూమి అంటుండగా నేనేం చూశాను అని అంటూ ఉంటాడు గగన్. మీరు చూడ్డం నేను చూశాను అని భూమి అంటూ ఉండగా లేదు నేనేం చూడలేదు అని గగన్ అనేస్తాడు. లేదు మీరు చూడ్డం నేను చూశాను అని భూమి వాదనకు దిగడంతో నేనేం చూశానో చెప్పు అని గగన్ అనేస్తాడు. ఇక అది అని చెప్పబోతూ ఆగుతుంది భూమి. చెప్పు నేనేం చూశానో చెప్పు అని మళ్ళీ గగన్ రెట్టించి అడగడంతో అది ఏం లేదు వదిలేయండి అని అంటూ బుంగమూతి పెడుతుంది భూమి. ఇక గగన్ సైలెంట్గా డ్రైవ్ చేస్తూ భూమికి సైట్ కొడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ ప్రేమ కావ్యం ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.